క్రైస్తవుడు ఎప్పుడు కూడా పౌరుషంగా ఉండాలి, పౌరుషంగా బ్రతకాలి. అదే దేవుడు మనకు నేర్పింది. దేవుని వాక్యం అంటుంది, నా దేవుడు రోషం కలిగిన దేవుడు. ఎస్, నా దేవుడు ఎవరంటే రోషం కలిగిన వాడు. నా దేవుడు రోషం కలిగిన దేవుడు. ఖచ్చితంగా నువ్వు కూడా అలాగే రోషంగా ఉండాలి. దేనికి లోబడొద్దు, ఏ సాతాను శక్తికి లోబడొద్దు, ఏ యొక్క దేవునికి ఇష్టం లేని పనికి లోబడొద్దు. నువ్వు పౌరుషంగా ప్రార్థన చేయి, పౌరుషంగా ఎదుర్కో సమస్యని, పౌరుషంగా బ్రతకటం నేర్చుకో. ఖచ్చితంగా దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఇంకోటి చూసినట్లయితే బలవంతులై ఉండుడి, బలహీనులుగా ఉండదు. ప్రార్థన చేసేటప్పుడు మీరు చూడండి, అక్కడ దేవుని యొక్క శిష్యులు యేసుక్రీస్తు ఒలివ కొండ దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటే వీరు నిద్రించినట్టుగా చూస్తూ ఉంటే బలహీనులు అయిపోయారు. ఇక్కడ బలహీనులు అవ్వద్దు, ఎందుకంటే దేవుని కార్యాలను చూసేవాడు బలహీనుడు అవ్వడు. ఎప్పుడు కూడా ఎదురు చూసేవాడు బలహీనుడు అవ్వడు. వద్దు అనుకునేవాడు మాత్రమే బలహీనుడే నిద్రపోతాడు. మీరు గమనించండి, బలవంతులుగా ఉండండి. దేవుడు చేసే అద్భుతాలు మీరు చూడబోతారు. ఆమేన్. బలవంతులు అయితేనే, బలమైన ప్రార్థన జరిగించేవారు అయితేనే దేవుని కార్యాలను చూడగలరు. ఆమేన్. ఇక్కడ ఈ పనులన్నీ, ఎదరు ముందు చెప్పిన ఈ 4 పనులన్నీ కూడా ప్రేమతో ఎప్పుడైతే నువ్వు చేయడం మొదలు పెడతావో ఖచ్చితంగా నీ జీవితం ఫలభరితంగా మార్చబడుతుంది. ఆమేన్. నీ జీవితం ఫలభరితంగా మార్చబడాల. నువ్వేదైతే కోరుకుంటూ ఉన్నావో దేవుని ప్రేమను, ఏదైతే దేవుని నుంచి నువ్వు ఆశిస్తూ ఉన్నావో అది నీకు దొరికే వరకు ఈ 4 పనులు నువ్వు చేసినట్లయితే ఖచ్చితంగా you are the blessed person. God bless you all. ఈ పరిచర్యను ప్రేమించి మీరు ఎంతోమందికి చేరవేస్తున్న ఈ వాక్య పరిచర్యను దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మా పరిచర్యని ఆశీర్వదించబడును గాక. ఈ విన్న వాక్యం గురించి మీ కుటుంబాల క్షేమం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం. అందరు తల్ల వంచినట్లయితే, ప్రభువా నీకే స్తోత్రాలు. ఇదిగో తండ్రి, నీ ఘనమైన నామాన్ని మహిమపరచడానికి, నీ వాక్యాన్ని విత్తడానికి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఈ వాక్యమునైనా పాలు పొందుకోవడానికి తండ్రి నువ్వు అవకాశాన్ని ఇచ్చావు. ఇక్కడ చెప్పిన పనులన్నీ కూడా తండ్రి పౌరుషం కలవారిగా ఉండాలి, నిలకడగలిగిన విశ్వాసం ఉండాలి. ఇంకా అనేక విషయాల్లో మేము ఎప్పుడైతే నువ్వు చెప్పిన మాటలకు లోబడతామో మా జీవితాలు ఫలభరితంగా మార్చు.